ఈ యూనివర్సిటీనే ఎందుకు చూస్ చేసుకోవాలంటారంటే?
అంటే ఈ యూనివర్సిటీ అనేది కానీ పర్టికులర్గా ఏ పేరెంట్కైనా అది రూపాయి కానివ్వండి, 2 రూపాయలు కానీ ఇన్వెస్ట్ చేస్తున్నాడు అంటే స్టూడెంట్ మీద, స్టూడెంట్కి మంచి ఎడ్యుకేషన్ ఉండాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, నెక్స్ట్ ప్లేస్మెంట్ అనేది ఉండాలి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ప్లేస్మెంట్కి సంబంధించి కరిక్యులం అప్డేట్ చేసుకుంటూ వెళ్తే తప్ప మనకి ఏదైతే 20-25 సంవత్సరాల నుంచి మోనోపలి ఒకటే కామన్ సిలబస్ నడుస్తుందో అదే సిలబస్తో వెళ్తే ఉపయోగం లేదండి. ఈ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే IBM, Tata Technologies, American top MNC, ANSYS, National Skill Development Corporation, Punjab State Government involvement ఇన్ని ఉండటం వల్ల క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది, 100% ప్లేస్మెంట్ గ్యారంటీ ఉంది, తక్కువ ఫీ స్ట్రక్చర్ ఉంది, కట్టుకోలేని వాళ్ళకి ఈఎంఐ ఆప్షన్ ఉంది. సిఎస్సిలో కానీ కోర్ సిలబస్ తీసుకుంటే సగం ఫీజు కట్టి సగం ఫీజు ఉద్యోగం వచ్చిన తర్వాత కట్టమంటున్నారు, ఉద్యోగం రాకపోతే కట్టొద్దు అంటున్నారు. అంటే ఏంటి అంటే వాళ్ళకి కరిక్యులం మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఉద్యోగం వస్తేనే కట్టమంటారు. మీకు చిన్న లాజిక్ అండి. ఎంత వాళ్ళకి జనరల్గా కరిక్యులం బాగుంది అంటే ఎన్ని లక్షల డొనేషన్ అని అడుగుతారు జనరల్లీ.
అంతే కదా.
ఇక్కడ ఏంటి, మీరు కోర్ సిలబస్ని ఎంకరేజ్ చేయడానికి హాఫ్ ఆఫ్ the fee కట్టండి, హాఫ్ ఆఫ్ the fee ఉద్యోగం వస్తేనే కట్టండి, ఉద్యోగం రాకపోతే కట్టొద్దు అంటే ఆ కరిక్యులంకున్న కాన్ఫిడెన్స్.
క్యాంపస్ ఎలా ఉంటుందండి?
క్యాంపస్ అయితే చాలా ఎక్సలెంట్ క్యాంపస్ అండి, చాలా బాగుంటుంది. మనం అంటే కామన్గా చెప్పాలి అంటే మనం వెళ్ళినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ అవర్స్లో అయితే నెమలు తిరుగుతూ ఉంటాయి మన పక్కన గార్డెన్లో, చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సెక్యూరిటీ పరంగా కానివ్వండి, ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం లేదండి. ఫైనల్గా ఎడ్యుకేషన్ పరంగా మాత్రం one of the best university ఇండియాలో అని చెప్పొచ్చండి. ఆ ఫీ స్ట్రక్చర్లో ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఇట్స్ నిజంగా ఎక్సలెంట్.